ప్రభుత్వం పోలీసుల నిర్లక్ష్యంతోటే వరుస రోడ్డు ప్రమాదాలతో విద్యార్థులు మృతి చెందుతున్నారని పేర్కొన్న సారంగపాణి. ప్రభుత్వం పోలీసుల నిర్లక్ష్యంతోనే వరుస రోడ్డు ప్రమాదాలలో విద్యార్థులు చనిపోతున్నారని బీజేపీ సికింద్రాబాద్ మహంకాళి జిల్లా ప్రధాన కార్యదర్శి మేకల సారంగపాణి ఆరోపించారు. తార్నాక చౌరస్తాలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ప్రమాదాలు నివారించాలంటూ ధర్నా నిర్వహించారు. హబ్సిగూడలో 2 వారాల్లోనే వరుస రోడ్డు ప్రమాదాలలో 10వ తరగతి విద్యార్థిని సాత్విక, 6వ తరగతి విద్యార్థిని కామేశ్వరి, ఇద్దరు స్కూల్ విద్యార్థులు చనిపోవడం చాలా బాధాకరమన్నారు. ఇది పూర్తిగా ప్రభుత్వ వైఫల్యమని ఆయన ఎండగట్టారు. వెంటనే బాధిత విద్యార్థిని కుటుంబాలను ఆదుకోవాలని కోరారు. పోలీసులకు ప్రభుత్వానికి ట్రాఫిక్ చలాన్లపై ఉన్న ట్రాఫిక్ నియంత్రణపై లేదని వాపోయారు. వెంటనే ట్రాఫిక్ సిబ్బందిని పెంచి స్కూల్ సమయాలలో ప్రతి చౌరస్తా దగ్గర తప్పనిసరిగా ట్రాఫిక్ సిబ్బందిని నియమించాలని డిమాండ్ చేశారు.
ఛాలెంజ్ల పైన ఉన్న ప్రేమ, ట్రాఫిక్ ఛాలెంజ్ల పైన ఉన్న ప్రేమ, పైన ఉన్న ప్రేమ, ట్రాఫిక్ ఛాలెంజ్ల పైన ఉన్న ప్రేమ, పైన ఉన్న ప్రేమ, ఛాలెంజ్ల పైన ఉన్న ప్రేమ, ట్రాఫిక్ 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 పోలీసుల నిర్లక్ష్య వైఖరి, ట్రాఫిక్ పోలీసుల నిర్లక్ష్య వైఖరి, రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, సీఎం రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి,
ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. సీఎం రేవంత్ రెడ్డి డౌన్ డౌన్, సీఎం రేవంత్ రెడ్డి, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
ట్రాఫిక్ పోలీసుల నిర్లక్ష్య వైఖరి, ట్రాఫిక్ పోలీసుల నిర్లక్ష్య వైఖరి.
ట్రాఫిక్ పోలీసుల నిర్లక్ష్యం, ట్రాఫిక్ పోలీసుల నిర్లక్ష్యం.
ట్రాఫిక్ పోలీసుల నిర్లక్ష్య వైఖరి. విద్యార్థులు కాపాడలేని ప్రభుత్వం. విద్యార్థులు కాపాడలేని ప్రభుత్వం. విద్యార్థులను కాపాడలేని ప్రభుత్వం. విద్యార్థులను కాపాడలేని ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వం. ట్రాఫిక్ పోలీసుల నిర్లక్ష్య వైఖరి. ట్రాఫిక్ పోలీసుల నిర్లక్ష్య వైఖరి. ట్రాఫిక్ పోలీసుల నిర్లక్ష్య వైఖరి. ట్రాఫిక్ చాలకుల పైన ఉన్న ప్రేమ. ట్రాఫిక్ చాలకుల పైన ఉన్న ప్రేమ.
విద్యార్థులను కాపాడలేని ప్రభుత్వం ఉన్న ప్రేమ. చాలన్ల పైన ఉన్న ప్రేమ.
Revanth Reddy, Revanth Reddy, Revanth Reddy.
పోలీస్ అధికారుల వైఖరి. పైన ఉన్న ప్రేమ.
తీసిన.
రమణేష్ ఆమనా అన్న ప్రభుగుప్తాడే.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.